బాలకాండము 43వ సర్గము. ఈ ప్రకారముగా చెప్పి బ్రహ్మ అంతర్ధానమునందగా భగీరథుడు తన మనస్సునందు హరుని భావించి పాదాంగుష్టమును మాత్రము భూమిపై మోపి రాత్రి పవలనక బాహువులు మీదకెత్తి గాలియే ఆహారముగా నిశ్చలుడై నిలిచి 1000 సంవత్సరములు తపమునరింపగా వృషభవాహనుడు ప్రత్యక్షమై, రాజకుమారా, నీ తపమునకు సంతసించి తిని దేవగంగను శిరమున ధరింతును అని పలకగానే ఆకాశవాహిని గర్వముగొన్నదై నా ఆటోపముచే నీ శివుని కూడా పాతాళమునకు తీసుకుని పోయేదనని తలచుచు భయంకర రూపముతో భరింపరానిదై గొప్ప వేగంతో ప్రవహించెను. గంగ రుద్ర జటాజూటమున తిరుగుడువడుట. అంతనా గంగ గర్వమును దగ్గింపదలచి భవానీ భర్త అయిన శివుడు రోషముతో గంగను రూపుమాపదల్చెను. రుద్రుని యొక్క జటాజూటమున పడిన గంగ వెలుపలికి రాజాలక చాలా సంవత్సరములు దుస్సహమగు వేదనను అనుభవించెను. గంగ శివుని శిరస్సున ప్రవేశించుటయే గాని వెలువడి రాకుండుటను గని భగీరథుడు శివుని గూర్చి గొప్ప తపము చేసెను. నిష్ఠాపూర్వకమైన అతని తపమునకు మెచ్చి శివుడు తన జటలు కొంచెము సడలించి గంగను మానస సరోవరం నందు వదలగా అది 7 పాయలై ప్రవహించెను. తూర్పు దిక్కుగా హ్లాదిని, పావని, నళిని అను పేర్లతోనూ, పడమటి దిక్కుగా సుచక్షువు, సీత, సింధువను పేర్లతోనూ ప్రవహించెను. మిగిలిన 7వ పాయ రాజు వెంట నంటెను. భగీరథుడు రథమెక్కి ముందు వెడల్చుండగా ఆకాశగంగా ఆ రథము వెనుకనే బుధులు దేవతలు నుతించున్నట్లు వెడల్చుండెను. ఆకాశగంగా స్వచ్ఛమైన కాంతితో ఆకాశము నుండి విశ్వేశ్వరుని జటలలోనికి, అటు నుండి భూమికి తాబేళ్లు, చేపలు మొదలైన జలచరములతో కూడినదే ప్రవహించెను. అప్పుడు దేవతలు, మునులు, రాక్షసులు, యక్షులు, కిన్నరులు సంతోషముతో ఆకాశమునందు గుర్రములు, ఏనుగులు, వృక్షములు, కొండలు, రథములు మొదలగు ప్రదేశముల నుండి మేడల వంటి విమానముల నుండి వింతగా చూచుచుండిరి. ఆకాశము నుండి వచ్చు దేవతలతోనూ వారి యొక్క భూషణ కాంతులతోనూ నిర్మలమగు ఆకాశము నూరుగురు సూర్యులతో ప్రకాశించినట్లు ప్రకాశించెను. చంచలములగు చేపలు, మొసళ్ళు, పాములు మున్నగు వానితో ఆకాశము చంచలమగు మెరుపుతీగలతో నిండినట్లుండెను. గొప్ప వేగముచే నాలుగు దిక్కులకు చెదిరిన తెల్ల నుడుగులతో తెల్లని రెక్కలు గల శరత్కాల మేఘములతో కూడిన దానివలె ఆకాశము ప్రకాశించెను. ఒక్కొక్కచో ఉద్దతురాలి వలె వేగముగా పరువెత్తును, ఒక్కొక్కచో సాధ్వి వలె గంభీరముగాను, ఒక్కొక్కచో వెలయాలి వలె వక్రమార్గమునను సంచరించును. మిర్రుచోట్ల నర్తకి వలె గంతులు వేయును, ఒక్కొక్కచో నితంబిని వలె మందయానము చూపించెను. ముందునకు పారు నీటిని వెనకకు మరలు నీరు దాకినప్పుడు మధ్యమ సిరివచ్చిన వారి వలె మిడిసిపడుచుండును. హరుని శిరము నుండి జారి భూమికి, భూమి నుండి మరల జారి ముల్లోకముల వ్యాపించి పాపములు హరించినదై ఆ గంగా కీర్తిగాంచెను. దేవర్షులు, దేవతలు, భూతలవాసులను ఈ జలము పవిత్రము, శివుని శిరము నుండి ప్రవహించినది అని దాని అందాచమించి యర్ఘ్యములిచ్చిరి. ఘోర శాపములచే దివ్యత్వము గోల్పోయిన దేవతలందరూ అందు గ్రుంకి పాపములు తొలగి దివ్యత్వము గాంచిరి. భూజనులందు గ్రుంకి తొలగిన శ్రమ గలవారైరి. అంతనా భగీరథుని రథము ముందు నడుచుచుండ రాక్షసులు, దేవతలు, యక్షులు, కిన్నరులు వెంట నడువగా గంగ దానిని అనుసరించెను. జహ్నుముని గంగాజలంబుల నెల్ల ద్రావుట. ఇట్లు చనిచని ఆ నది జహ్నుండను మహర్షి యొక్క యజ్ఞవాటము మీదుగా ప్రవహించి దానినంతను ముంచివేశెను. అప్పుడు జహ్ను మహర్షి ఆగ్రహించి దాని గర్వమడంపదలచి నిమేషములో ఆ జల ప్రవాహమునంతను త్రాగివైచెను. భగీరథుండును దేవతలు మొదలుగా గలవారును మౌని ఈ గంగను విడిచిపుచ్చుము, ఇప్పటి నుండి ఈమె జహ్నుపుత్రిక ఎను పేరుగాంచునని విన్నవించగా సంతుష్టుడై ముని తన చెవుల నుండి గంగను వదిలెను. అట్లు వింతగా బయలువెడలిన ఆ గంగ నాటి నుండి జహ్నుని సుతగాన జాహ్నవి అని పేరుగాంచెను. అంతటా ఎట్టి ఆటంకము లేక భగీరథుని రథము వెంటజని యా నది సముద్రమును ప్రవేశించి పాతాళము దనుక ప్రవేశించి అతని కోర్కె తీరునట్లు అతని తాతల బూడిద రాసులపై ప్రసరింపగా వారు కల్మషరహితులై స్వర్గమును చేరిరి. బాలకాండము 43వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.